Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్ర నేత్రుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక రుద్ర నేత్రుడు స్టోరీ తరువాయి భాగంలోనికి వెళ్ళిపోదాం. యష్మి హాస్పిటల్ లోపలికి వెళ్ళిన వెంటనే అక్కడ బయట చైర్స్లో కూర్చొని ఉన్న అందరినీ చూసింది. అందరూ కూడా చాలా నార్మల్గా కూర్చొని ఉన్నారు. ఎవరి ఫేస్లో కూడా బాధ కనిపించకపోవటంతో అప్పుడు కొంచెం రిలాక్స్డ్గా ఫీల్ అవుతూ ఎవరినో చూడటానికి వచ్చినట్లుగా ఉన్నాం అని మనసులో అనుకొని తన అత్త దగ్గరకు పరుగున వెళ్ళి, అత్తయ్య ఏంటి మీరందరూ ఇక్కడ హాస్పిటల్లో ఉన్నారు, ఏమైంది, ఎవరికైనా ఏమైనా జరిగిందా, ఎవరిని చూడటానికి వచ్చారు అని అడిగింది. ఎవరినో చూడటానికి వస్తే ఇలా ఎందుకు కూర్చుంటామే, మీ మామయ్యను చూడటానికే హాస్పిటల్కి వచ్చాం అని సింపుల్గా చెప్పింది దాక్షాయిని. మామయ్యని చూడటానికి వచ్చారా? అయినా ఇప్పుడు మామయ్యకు ఏమైంది, బాగానే ఉన్నారు కదా గుండ్రాయిలా అని తను కూడా ఏమాత్రం బాధ లేకుండా చాలా సింపుల్గా టేక్ it ఈజీగా తీసుకుంటూ అన్నది. రాజేంద్రకు హార్ట్ అటాక్ వచ్చిన విషయం యష్మికి తెలియకపోవటంతో, గుండ్రాయిలా ఉన్న అతనికే హార్ట్ అటాక్ వచ్చిందమ్మా, మామయ్య మీద మాఫియా అటాక్ చేసిందంట అని సాగదీస్తూ చెప్పింది దాక్షాయిని. అవునా అని షాక్ అవుతూ వెనక్కి తిరిగి చూసింది. రుద్ర కొంచెం దూరంలో ఉండి నేత్రతో మాట్లాడుతూ ఉండటం గమనించి స్పీడ్గా రుద్ర దగ్గరకు వెళ్ళి అతని ఫేస్ బాడీ అంతా కూడా టచ్ చేస్తూ చెక్ చేస్తూ ఉంది. యష్మి ఏం చేస్తుందో రుద్రకి అర్థం కాక, ఏం చేస్తున్నావే, ఇది హాస్పిటల్ అని మర్చిపోయావా ఏంటి అని అయోమయంగా అడిగాడు. అది మామయ్య గారి మీద మాఫియా అటాక్ చేసిందంట, నాకు తెలిసి ఖచ్చితంగా ఆ టైంలో నువ్వు మామయ్య పక్కనే ఉండి ఉంటావు కదా, ఒకవేళ మామయ్యను కాపాడబోయి నీకేదైనా అయ్యింది ఏమో అని చూస్తున్నాను అంటూ అప్పుడే అతని చేతికి ఉన్న కర్చీఫ్ గమనించి, నువ్వెప్పుడూ కూడా ఇలా చేతికి కర్చీఫ్ కట్టుకొని తిరగవు కదా, మరెందుకు ఇప్పుడు చేతికి కర్చీఫ్ కట్టుకున్నావు, ఇంతకుముందు నువ్వు ఆశ్రమం దగ్గరకు వచ్చినప్పుడు కూడా నేను పెద్దగా గమనించలేదు అని అనుమానంగా అడుగుతూనే అతని నోటి నుంచి సమాధానం వచ్చేలోపే అతని చేతిని వెనక్కి తీసుకునే ఛాన్స్ కూడా ఇవ్వకుండా ఆ కర్చీఫ్ తీసేసింది. చేతికి ఉన్న ఆ కత్తి ఘాటుని చూసి ఏడుస్తూ అంతకుమించి భయంగా ఏం జరిగింది అని అడిగింది. రాజేంద్ర మీద మాఫియా అటాక్ అంటే ఈ ఈ యష్మి తన భర్త దగ్గరకు ఎందుకు వెళ్ళింది అని అయోమయంగా అక్కడికి వచ్చిన దాక్షాయిని యష్మి మాటలు విని నవ్వాలో ఏడవాలో అర్థం కాక అలా వాళ్ళిద్దరిని చూస్తూ ఉండిపోయింది. అది ఏమి లేదులేవే, చిన్న దెబ్బేలే, అయినా నువ్వెందుకు ఇలా ఏడుస్తున్నావు అంత చిన్న దెబ్బని చూసి అంటూ ఆమె చేతిలో నుండి తన చేతిని వెనక్కి తీసుకున్నాడు రుద్ర. చిన్న దెబ్బ అంటావేంటి రుద్ర, చూడు అసలు ఎంత లోతుగా కట్టయ్యిందో, మీ నాన్న అంటే నీకు ఎంత ప్రేమ ఉంటే మాత్రం ఇలా నీ ప్రాణాల మీదకు తెచ్చుకుంటావా ఏంటి అని ఆల్రెడీ తనకు రాజేంద్ర గురించి ఫుల్గా తెలియటంతో అతని గురించి హాస్పిటల్లో ఉన్నాడు, హార్ట్ అటాక్ వచ్చింది అని ఏమాత్రం భయం బాధ లేకుండా తన భర్తకు ఏదైనా జరుగుతుంది ఏమో అనే భయం బాధతో అడిగింది యష్మి.
తన మామయ్య రాజేంద్రకు అలా కావటానికి కారణం తన భర్త అని ఇంకా ఈ యష్మికి తెలియదు. పాపం తెలిస్తే అప్పుడు ఎలా రియాక్ట్ అవుతుందో ఏంటో. మహేందర్, రమ్య ఇద్దరూ కాస్త దూరంగా ఉండటంతో వాళ్ళకి యష్మి మాటలు వినపడలేదు. రమ్య బాధపడుతూ ఉంటే మహేంద్ర ఏమీ కాదు, రాహుల్ హ్యాపీగా సంతోషంగా నవ్వుతూ తిరిగి వస్తాడు అని ఓదారుస్తూ చుట్టుపక్కల ఏం జరుగుతుంది అన్నది గమనించలేదు. ఏంటే మీ మామయ్యకు బాగోలేదు అంటే మీ మామయ్యను చూడకుండా నీ మొగుడు దగ్గరకు వచ్చి చెక్ చేస్తున్నావు అని దబాయిస్తూ అడిగింది దాక్షాయిని. పోతే పోయారు, ఉండి ఎవరిని ఉద్ధరిస్తున్నాడేంటి ఆ మామయ్య, అలాంటి వాడు పోతేనే బెస్ట్లే. నా మొగుడు పోతే చాలా కష్టమమ్మో, అసలే కోటికి ఒకటి దొరుకుతాడు ఇలాంటి వాడు, దొరక్క దొరక్క నా మొగుడిగా నాకు దొరి దొరికాడు. మరి అటువంటి వాడిని అప్పుడే పైకి పంపిస్తానా ఏంటి? కాలేజీలో నాకు పెట్టిన టార్చర్కి పదింతలు బదులు తీర్చుకోవద్దు, అంత సింపుల్గా వదిలిపెడతానా ఏంటి అని అన్నది యష్మి. ఆ మాటకి నోరు తెరిచి హవాక్కవటం అక్కడ ఉన్న అందరి వంతు అయ్యింది. యష్మి, నువ్వు ఈ మాట మీ ఇద్దరికి పెళ్ళి అయిన దగ్గర నుంచి చెప్తూనే ఉన్నావు, కానీ ఆ మాట మాట దగ్గరే ఆగిపోయింది అని సాగదీస్తూ అన్నాడు నేత్ర. ఏం చేస్తాం, నేను ఏం ప్లాన్ చెయ్యాలి అనుకున్నా చెయ్యలేకపోతున్నాను అని నిరాశగా అన్నది యష్మి. సాత్విక అక్కడ ఉన్న అందరి మాటలు వింటుంది, కానీ నోరు తెరిచి ఏమీ మాట్లాడటం లేదు. సైలెంట్గా జరిగేది చూస్తూ ఉంటుంది. ఎటువంటి రియాక్షన్ కూడా తను ఇవ్వాలి అనుకోలేదు. ఆపరేషన్ థియేటర్లో నుంచి రేవంత్ బయటకు వచ్చాడు ఎట్టకేలకు రెండు గంటలు తర్వాత. అది గమనించిన రుద్ర యష్మి మాటలను పట్టించుకోకుండా రేవంత్ దగ్గరకు వెళ్ళి, మామయ్య ఇప్పుడు నాన్నకు ఎలా ఉంది, హెల్త్ అంతా ఓకే కదా, ఎటువంటి ప్రాబ్లం లేదు కదా అని చాలా బాధగా తన తండ్రికి అలా జరగటం తట్టుకోలేనంత బాధలో ఉన్నాను అని ఫీల్ అవుతూ ఉన్నట్లుగా మాట్లాడాడు. He is out of danger, కాకపోతే ఇంకొకసారి ఇలా హార్ట్ అటాక్ వస్తే కష్టమే, అప్పుడు ప్రాణాలతో ఉంటాడు అని మాత్రం చెప్పలే, జాగ్రత్తగా చూసుకోవాలి. ఆపరేషన్ అయిపోయింది, మరొక రెండు గంటల్లో నార్మల్ రూమ్కి షిఫ్ట్ చేస్తాం, అప్పుడు వెళ్ళి చూడండి అని చెప్పి వెళ్ళిపోయాడు రేవంత్.
రాజేంద్రకు ఏమీ కాలేదు అనేసరికి అందరూ కాస్త రిలాక్స్ రిలాక్స్ అయ్యారు. అలాగని వాళ్ళ ఫేసుల్లో ఆనందం ఏమీ ఓ తాండవించేయటం లేదు, అలాగని బాధ కూడా కనిపించటం లేదు. న్యూట్రల్గా ఉన్నారు, ఓకే అన్నట్లుగా. మహేంద్ర ఒక్కరు మాత్రమే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ, హమ్మయ్య రాజేంద్రకు ఏమీ కాలేదు, బ్రతికే ఉన్నాడు, దేవుడు ఉన్నాడు, అందుకే ఇలాంటి మంచి మనిషి రాజేంద్రకు ఏమీ కాకుండా కాపాడాడు అని రాజేంద్ర గురించి ఏమీ తెలియకపోవటంతో ఆ భగవంతుడికి దండాలు పెట్టుకున్నాడు.
ఐదు నిమిషాల తర్వాత రేవంత్ యష్మి దగ్గరకు వచ్చి ప్రాబ్లం ఏమీ లేదురా, కంగారు పడద్దు అని అంటూ పక్కనే ఉన్న సంధ్యను చూసి, ఎప్పుడొచ్చావు సంధ్య ఇక్కడికి, నువ్వు బాగున్నావా, నీ హెల్త్ అంతా బాగానే ఉంది కదా, ఎటువంటి ప్రాబ్లం లేదు కదా అని ఆప్యాయంగా అడిగారు. బాగున్నాను అంకుల్, ఎటువంటి ప్రాబ్లం లేదు అని నవ్వుతూ చెప్పింది సంధ్య. ఇక్కడే ఉంటావా యష్మి, లేదంటే మన ఇంటికి వెళ్ళిపోదాం వస్తావా అని అడిగాడు రేవంత్. ఆ మాట విన్న రుద్ర, అంకుల్ నేనే ఈ విషయం గురించి మిమ్మల్ని అడుగుదాం అని అనుకున్నాను. రెండు రోజులు తనని మీరు మీ ఇంటికి తీసుకొని వెళ్ళండి. ఇక్కడ ఉన్న సిచ్యువేషన్ నార్మల్ అయిన తర్వాత నేనే తనని మీ ఇంటికి వచ్చి మా ఇంటికి తీసుకుని వెళ్తాను అని అన్నాడు. కానీ రుద్ర ఇక్కడ నిన్ను ఒంటరిగా వదిలిపెట్టి నేను వెళ్ళటం అని నసుగుతూ అన్నది యష్మి.
పర్వాలేదులే యష్మి, వెళ్ళు. నువ్వు ఇక్కడ ఉండి చేసేది ఏముంది? అసలే చిన్న పిల్లవాడు ఉన్నాడు. మనం ఉండేది హాస్పిటల్. ఏదైనా చిన్న ఇన్ఫెక్షన్ వచ్చినా కూడా తర్వాత చాలా పెద్ద ప్రాబ్లమే అవుతుంది అని దాక్షాయిని చెప్పటంతో, సరే జాగ్రత్త మీరు అని వాళ్ళందరి వైపు చూస్తూనే తన తండ్రితో కలిసి సంధ్యని తీసుకుని అక్కడి నుంచి తన ఇంటికి వెళ్ళిపోయింది. రాజేంద్రకు ఏమీ కాలేదు, ఆరోగ్యంగా ఉన్నాడు అని తెలిసిన రాష్ట్రంలోని ప్రజలందరూ కూడా మా దేవుడు బ్రతికాడు, ఆ దేవుడు బ్రతికించాడు, మంచి వాళ్ళకు ఎప్పుడు మంచే జరుగుతుంది అంటూ వాళ్ళు గుడి ముందు, మసీదు ముందు, చర్చి ముందు ఆ దేవుడిని ప్రార్థిస్తూ కొబ్బరికాయలు కొడుతూ ఎవరి అభిమానాన్ని వాళ్ళు వాళ్ళకు తోచిన విధంగా చాటుకుంటూ ఉన్నారు. అది అంతా కోస హాస్పిటల్లో ఉన్న టీవీలో చూస్తున్న రుద్రకి ఒక రకమైన నిర్లిప్తత. తన తండ్రి నిజంగా మంచి చేసి ఉంటే ఈ అభిమానాన్ని స్వచ్ఛందంగా తన తండ్రికి చెందేది. కానీ వెనక చేస్తున్న చీకటి పనులకి ఈ అభిమానం అతను పొందగలిగిన అర్హత ఉన్నవాడా కాదా? అసలు ఏంటి ఈ అభిమానం అని మనసులో అనుకున్నాడు. రుద్ర ఫీలింగ్స్ని అర్థం చేసుకున్న దాక్షాయిని, మీ నాన్న వెనక చెడు ఎంత చేశాడో ముందు మంచి కూడా ప్రజలకి అంతే చేశాడు. అందుకే వాళ్ళందరూ కూడా ఇంత అభిమానాన్ని చూపిస్తున్నారు. డబ్బు కోసం, రాజకీయ పదవి కోసం వెనక కుట్రలు పన్నాడు. అలాగే ఆ రాజకీయ పదవి స్థిరంగా సీ సీఎంగా ఎప్పటికీ తనే ఉండాలి అని కొంతమందికి సేవ చేస్తూ మంచి పనులు చేశాళ్లే. మంచి చెడు అంటూ బేరీజు వేస్తే చెడే తక్కెట్లో ఎక్కువగా తూగుతుంది అని నాకు తెలుసు. కానీ బయట ఉన్న జనానికి ఆ విషయం తెలియదు కదా, అందుకే వాళ్ళ అభిమానాన్ని ఇలా చూపిస్తున్నారు అని విరక్తిగా నవ్వింది దాక్షాయిని. ఆ విషయం నాకు తెలుసమ్మా, కానీ మరీ ఈ ప్రజలు ఇంత గుడ్డిగా ఎలా నమ్ముతున్నారా అన్నదే నాకు అర్థం కావటం లేదు అని అన్నాడు రుద్ర.
దాక్షాయిని విరక్తిగా నవ్వుతూ, ప్రాణంగా ప్రేమించి పెళ్లి చేసుకున్నాను. మీ నాన్న పక్కన ఉన్న నేనే మీ నాన్న నిజస్వరూపం తెలుసుకోవటానికి కొన్ని సంవత్సరాలు పట్టింది. అది కూడా మహితకు తెలిసి తను చనిపోతూ నాకు చెబితే, నేను అప్పుడు మీ నాన్న దగ్గరకు వచ్చి ఏంటి ఇదంతా అని నిలదీస్తే అప్పుడు మీ నాన్న అవును అని నిజాన్ని ఒప్పుకొని నాకు చెప్పాడు.
మీ నాన్నని మార్చాలి అని నేను ఎంతో ట్రై చేసి చేసి చివరికి ఓడిపోయాను. ఇక నువ్వు కన్న కొడుకు, నేను వెళ్ళిన తర్వాత నీ తండ్రి ప్రపంచంగా బ్రతికావు. నీకు నీ తండ్రి గురించి నిజం తెలియటానికి సుమారు ఇరవై ఏళ్ళు పట్టింది. అది కూడా ఆ రోజు ఆడపిల్లల్ని కాపాడటానికి వెళ్ళి తెలుసుకున్నావు. నువ్వు రుద్రనేత్రుడుగా మారకపోతే నీ తండ్రి గురించి నీకు ఎప్పటికీ తెలిసేది కాదేమో. ఆయన పక్కన ఉంటూ ఆయనే ప్రపంచంలా చూసిన మనమే ఆయన నిజస్వరూపం తెలుసుకోవటానికి చాలా సంవత్సరాలు పట్టింది. తెలుసుకోవడానికి ఎంతో కష్టపడ్డాం. ఇక బయట ఎక్కడో ప్రపంచంలో ఉంటూ ఆయన నిజస్వరూపం తెలుసుకోవాలి అనుకుంటే వాళ్ళందరి వల్ల ఎలా అవుతుంది? ఇంటి దొంగని ఈశ్వరుడే పట్టుకోలేరు అని సామెత నానుడి ప్రకారం మనమే మీ నాన్న గురించి తెలుసుకోవటానికి కొన్ని ఏళ్ళు పట్టింది. మరి బయట ప్రపంచానికి అంత ఈజీగా మీ నాన్న గురించి ఎలా తెలుస్తుంది? మీ నాన్న ఫేస్ మీద ఉన్న మాస్క్ని తీయాలి అంటే టైం పడుతుంది కదా. మనం తెలుసుకోలేకపోయాము అనే కంటే కూడా మనకు తెలియకుండా నిజాన్ని చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేస్తూ మన మధ్య తిరిగాడు రా రాజేంద్ర అని చెప్తే బెస్ట్ ఏమో. చాలా బాధగా తన తల్లి చేతిని పట్టుకొని భుజం మీద వాలిపోయి, ఇన్ని రోజులు ఆ నీచుడు గురించి తెలియక నా తండ్రి హీరో అంటూ బ్రతికానమ్మా. కానీ తర్వాతే తెలిసింది నా తండ్రి హీరో కాదు, విలన్, అతి పెద్ద విలన్, రాక్షసుడు అని చాలా లేటుగా తెలిసింది అమ్మా అని అన్నాడు. నిజం ఎప్పుడు అంతేరా, నిలకడ మీద నిదానంగానే తెలుస్తాయి. అబద్ధాలు పరిగినంత అంత స్పీడ్గా నిజాలు ఎప్పుడూ పరిగెత్తలేవు. అబద్ధాలకు ఉన్నంత వేగం నిజాలకు ఉండదు. ఎందుకంటే నిజాలు ఎప్పుడూ చేదుగానే ఉంటాయి, వినటానికి కష్టంగా ఉంటుంది. కానీ అబద్ధాలు చాలా కమ్మగా తీయగా ఇట్టే వాటి మాయలో పడిపోయే విధంగా ఉంటాయి. అందుకే మనం అబద్ధాలని ఎక్కువగా నమ్ముతున్నాం. ఒక్కొక్కసారి మన మనసు అది అబద్ధమని చెప్పినా కూడా నమ్మేస్తుంటాం నిజం అని
అని ఎటువంటి భావం లేకుండా చెప్పింది దాక్షాయిని. రెండు గంటల తర్వాత రాజేంద్రను నార్మల్ రూమ్లోనికి షిఫ్ట్ చేస్తున్న తర్వాత ఫస్ట్ నేను వెళ్ళి చూసి వస్తాను అంటూ మహేంద్ర లోపలికి వెళ్ళి ఇంకా అప్పటికి కళ్ళు తెరవని రాజేంద్రని తన ప్రాణ స్నేహితుడిని చూసి రూమ్లో నుంచి బయటకు వచ్చేశాడు.
మహేంద్ర రాజేంద్ర రూమ్లో నుంచి బయటకు రావటంతో, నాన్న ఇప్పుడు అంకుల్కి బాగానే ఉంది కదా, ఇక ఇంటికి వెళ్ళిపోండి. ఇక్కడ హాస్పిటల్లో మీరు ఎక్కువసేపు ఉండలేరు కదా, ఎందుకు మీరు ఇక్కడ ఉండి ఇబ్బంది పడటం అని అన్నాడు నేత్ర. పర్వాలేదులేరా అని రాజేంద్ర కళ్ళు తెరిచేంత వరకు ఉంటాను, ఆ తర్వాత నువ్వు చెప్పినట్లుగానే ఇంటికి వెళ్ళిపోతానులే అని అన్నాడు మహేంద్ర. నాన్న, నాలుగు రోజులు ఎలాగో అంకుల్ హాస్పిటల్లోనే ఉండాలి, తప్పదు. మీరు రేపు రావచ్చు. హాస్పిటల్లో ఉండి మీ హెల్త్ పాడు చేసుకోవటం నాకు ఇష్టం లేదు. అంకుల్ని చూసుకోవటానికి మేమందరం ఉన్నాం కదా, ఇక మీరెందుకు ఇక్కడ ఉండి హెల్త్ పాడు చేసుకోవటం అని తన తండ్రితో చెప్తూనే అసలు ఎటువంటి రియాక్షన్ ఇవ్వకుండా నార్మల్గా ఒక చైర్లో కూర్చొని ఉన్న సాత్వికను చూసి గట్టిగా సాత్విక అని పిలిచాడు. ఆమె అప్పుడు తేరుకుని నేత్ర వైపు తల ఎత్తి చూసింది. ఇట్రా అన్నట్లుగా అతను చేతితో సైగ చెయ్యటంతో అతని దగ్గరకు వెళ్ళి ఏంటి బావా అని నిదానంగా అడిగింది. అది నాన్నని తీసుకొని నువ్వు ఇక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపో, నువ్వు చాలా డల్గా ఉన్నావు, నాకు నచ్చటం లేదు. నేను నైట్ ఇంటికి వస్తాను, టైం చెప్పలేను కానీ ఖచ్చితంగా ఇంటికి వస్తాను. మీ ఇద్దరూ జాగ్రత్తగా ఇంటికి వెళ్తారు కదా అని ఆమె ఫేస్ని రెండు చేతుల్లోనికి తీసుకుంటూ లాలనగా అడిగాడు నేత్ర. పర్లేదులే బావా, నేను వెళ్తాను, డాడీని చూసుకోవటానికి అమ్మ ఉంది కదా అని చెప్పి మామయ్య పదండి వెళ్దాం అని మహేంద్ర వద్దంటున్నా కూడా నేత్ర పంపించటంతో ఇక సాత్విక మహేంద్ర ఇద్దరూ కూడా అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోయారు.
రమ్య రాహుల్ దగ్గరకు వెళ్ళిపోయింది. రాహుల్కి అలా జరగటంతో ఆమె నిజంగా తట్టుకోలేకపోతుంది. అనస్థీషియా ఇవ్వటంతో రాహుల్కి తనకు కలిగిన నొప్పులు పెద్దగా తెలియటం లేదు. అప్పటికే అతను కళ్ళు తెరిచి తన ఎదురుగా ఉన్న భార్యని చూశాడు. తన కోసం కన్నీళ్లు పెట్టుకుంటున్న భార్యను చూడటంతో మనసులో ఒక చిన్న గిల్ట్ ఫీలింగ్. కానీ ఆ మరుక్షణమే మా గురించి దాక్షాయిని, రుద్ర, నేత్ర అందరికీ చెప్పిందా? కానీ నా భార్యకు ఆ విషయం తెలియలేదా? నా కూతురికి సాత్వికకు కూడా ఈ విషయం తెలుసు అంటే ఆ రోజు ఆ సిచ్యువేషన్లోనే అందరికీ నిజాలు తెలుసా అని ఆలోచిస్తూ ఎలా వాళ్ళ నుంచి తప్పించుకోవాలి అని ప్లాన్స్ గీయటం మొదలుపెట్టాడు రాహుల్. రమ్య ఏడుస్తూ కళ్ళు తెరిచిన తన భర్తని చూస్తూ ఇప్పుడు ఎలా ఉందండి అని అడిగింది. చిన్నగా కళ్ళు ఆర్పాడు అంతే. నోరు తెరిచి సమాధానం అయితే చెప్పలేదు రాహుల్. ఆ మాఫియా వాళ్ళు మీ మీదే అటాక్ చేయాలా? అసలు ఆ మాఫియా వాళ్ళ దగ్గరకు మీరెందుకు వెళ్ళారు అంటూ ఆ మాఫియా వాళ్ళని తనకు వచ్చిన బూతులు తిట్టింది రమ్య.
రాహుల్కి రమ్య ఏం మాట్లాడుతుందో అర్థం కాక మాఫియా ఏంటి అని చిన్నగా అడిగాడు.
అదేనండి, మీ మీద మాఫియా అటాక్ చేసింది అని బయట సురేష్ని అడిగితే చెప్పాడు. అందులోనే కదా మీకు ఇదిగో ఇలా గాయాలు అయ్యాయి. అప్పుడే మీరు మర్చిపోయారా జరిగింది అంతా అని అనుమానంగా అడిగింది రమ్య. అంటే బయట ఉన్న వీళ్ళంతా జరిగిన విషయం ఇది అని ఎవరికీ చెప్పలేదా? మా గురించి చెప్పేసి ఉంటారేమో అని అనుకున్నానే. అంటే నిజాన్ని బయటకు చెప్పకూడదు అనుకుంటున్నారా? వాళ్ళ మైండ్లో ఏముంది? మా గురించి ఎప్పుడో సంవత్సరం క్రితం నిజం తెలిసిన వాళ్ళు సైలెంట్గా ఎందుకు ఉన్నారు? ఒకవేళ ఇలా సైలెంట్గా ఉన్నారు అంటే వెనక ఖచ్చితంగా ఏదో ప్లాన్ చేస్తూనే ఉంటారు. ఆ ప్లాన్ ఏంటో తెలుసుకోవాలి అని అనుకున్నాడు రాహుల్. ఏంటండి అడుగుతుంటే సమాధానం చెప్పకుండా సైలెంట్గా అలా ఉన్నారు అని అన్నది రమ్య. అది ఏమీ లేదు, నాకు బాగా అలసటగా అనిపిస్తుంది, నొప్పి కూడా లైట్గా తెలుస్తుంది, రెస్ట్ తీసుకుంటాను అని కళ్ళు మూసుకున్నాడు రాహుల్. మరొక గంట తర్వాత రాజేంద్ర కళ్ళు తెరిచాడు అని అతని పక్కనే ఉన్న సురేష్ వచ్చి బయట ఉన్న దాక్షాయిని రుద్ర ఇద్దరికీ చెప్పాడు. రుద్ర చాలా నార్మల్గా ఫీల్ అయ్యాడు. రాజేంద్ర ఉన్న రూమ్ లోపలికి అడుగు పెట్టారు. వాళ్ళ వెనకే కార్తీక్. కళ్ళు తెరిచిన రాజేంద్ర ఎదురుగా వస్తున్న దాక్షాయిని రుద్రని చూస్తుంటే ఒక్క క్షణం తన బ్రెయిన్ ఆఫ్ అయినట్లుగా అనిపించింది. గట్టిగా కళ్ళు మూసుకొని తెరిచాడు. నా గురించి అన్ని నిజాలు తెలిసినా వీళ్ళిద్దరూ నా పక్కనే ఉన్నారు. అయినా సరే బయటకు నా గురించి ఎందుకు చెప్పకుండా ఇలా మౌనంగా ఉన్నారు? దీని వెనక ఉన్న కారణం ఏంటి అని ఆలోచనలో పడ్డాడు రాజేంద్ర. ఇప్పుడు రాజేంద్ర గురించి న్యూస్ బయటకు చెప్తారా లేదా? అసలు నిజం బయట పడుతుందా లేదా? నెక్స్ట్ అప్డేట్లో చూద్దాం. Thank you.